పిఠాపురం చెలికాని భావన రావు సభా సదన్ నందు ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల అత్యవసర సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇదే విషయంలో సుప్రీంకోర్టు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఇచ్చిన తీర్పును కాదని మరలా అదే సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వెలువరించడం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని వారు పేర్కొన్నారు. పివి రావు మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మారెళ్ల సోమరాజు మాట్లాడుతూ, రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ కులాల విషయంలో ఏవైనా మార్పులు చేర్పులు చేయాలంటే అది భారత పార్లమెంట్ ద్వారా మాత్రమే జరగాలని, కానీ సుప్రీం తీర్పు భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ భారత పార్లమెంటును కూడా అవమానపరిచేలా ఉందని, అందుచేత ప్రస్తుత సుప్రీం తీర్పుతో విభేదించిన జస్టిస్ బేలా ఎం త్రివేది గారు వర్గీకరించడం రాష్ట్రపతి ఉత్తర్వుల్ని మార్చడమే అంటూ పేర్కొన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలని, రెండు వేల నాలుగులో సుప్రీం తీర్పుతో దారులు మూసుకుపోయాయని, ఇక పార్లమెంట్ మాత్రమే నిర్ణయం తీసుకోవాలని, అందుకు పార్లమెంట్లో వర్గీకరణకు అనుకూలంగా బిల్లు పెట్టాలని ఇన్నాళ్లు పట్టుబట్టిన కృష్ణమాదిగ తిరిగి రెండు వేల పదకొండులో అదే సుప్రీంకోర్టును ఆశ్రయించడం చూస్తే అతని వెనుక మనువాద పార్టీలు ఉన్నాయని, వారికి కీలుబొమ్మగా మారిపోయాడని, దీన్ని ప్రతి దళితుడు గ్రహించాలని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొంగు నూకరాజు, దడాల నూకరాజు, ఇజ్జిన చలపతిరావు, బత్తుల రామ్కుమార్, మాతా బాలకృష్ణ, శ్రీకోల్ శేఖర్, కొంగి కిషోర్, రోకల సూరిబాబు, నీలం చంటిబాబు, సాక రామకృష్ణ, బల్ల సురేష్, నల్లి చిన్నబాబు, బులిపే రమణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బత్తిన సామ్యూల్, పివి రావు మాల మహానాడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షుల్ని. ఈరోజు పిఠాపురంలో పివి రావు మాల మహానాడు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగిన ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఒకటో తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలను కేటగిరైజ్ చేస్తూ వర్గీకరించుకోవచ్చు అంటూ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలను కట్టబెడుతూ ఇచ్చినటువంటి తీర్పును పివి రావు మాల మహానాడు తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుచేతనంటే ఈ తీర్పు భారత రాజ్యాంగానికి పూర్తి వ్యతిరేకం. ముఖ్యంగా భారత రాజ్యాంగంలోని ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దాని చేత మేము ఈ యొక్క తీర్పుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీ కులాలు విభజించడానికి వీల్లేదని స్పష్టంగా రాజ్యాంగం చెప్తుంది. రెండు వేల ఐదో సంవత్సరంలో ఇదే విషయంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చెల్లదు అంటూ ఒక తీర్పునిచ్చింది. అది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి ఆ రోజే పేర్కొంది.
ఈ విషయంలో ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా చర్చించాలన్నా భారత పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉందని చెప్పేసి ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటిది అదే సుప్రీంకోర్టు మరలా ముందు ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేస్తూ ఇప్పుడు వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం కల్పిస్తున్నాం అని చెప్పేసి తీర్పునివ్వడం అనేది దీని వెనక రాజకీయ కుట్ర దాగి ఉందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా భారతదేశ మనువాద పార్టీలు ఈ తీర్పుని ప్రభావితం చేశాయని చెప్పి మేము భావిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో పివి రావు గారు చూపినటువంటి బాటలో అలుపెరగని పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఈ తీర్పుని మరలా అదే సుప్రీంకోర్టు కొట్టివేయడాన్ని మేము భవిష్యత్తులో పోరాటం ద్వారా తిరిగి అప్పీలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మా మేధావర్గం పెద్దలు అందరూ కూడా ఢిల్లీ స్థాయిలో న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. న్యాయ నిపుణుల సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ఏ విధంగా అప్రోచ్ అవ్వాలనే దాని మీద మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుకోసం రేపు రాబో రోజుల్లో ఈ యొక్క తీర్పును వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు ఆగస్టు పదో తారీఖున కాకినాడ జిల్లాలో జిల్లా స్థాయి విస్తృత సమావేశం ఏర్పాటు చేసాం. పదకొండో తారీఖున మాల మృతవీరుల సంస్మరణ సభ పిఠాపురం రథాలపేట సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేనున ఇలా అనేక కార్యక్రమాలు రూపొందిస్తూ ముందుకు తీసుకెళ్తామని, అందుకు ప్రతి దళిత సోదరుడు, ముఖ్యంగా అంబేద్కరీలందరూ కూడా దీనిని ఖండిస్తూ ఉద్యమానికి సహకరించాలని ఈ సందర్భంగా సూచిస్తున్నాం.
సోమరాజు, పివి రావు మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తీర్పు వల్ల పివి రావు మాల మహానాడు ఎంతో వ్యతిరేకిస్తుంది. ఎస్సీ ఎస్టీలను ఉపకులాలుగా వర్గించడా వర్గీకరించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు చేపట్టడం పివి రావు మాల మహానాడు ఈ సభాముఖంగా ఖండిస్తున్నాం. అలాగే భవిష్యత్తులో జరగబో కార్యక్రమాలు పోరాటం ద్వారానే ఏదైనా సాధించగలమనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విద్యార్థులు, యువత, మాల మహానాడు కార్యకర్తలు, అన్ని కుల సంఘాలు కలిపి ఉద్యమానికి కంకణం కట్టాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ తెలియ.